Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkatakrishna, interior designer. Today we are back with another video on a 2 BHK east facing flat అండి. ఇది 1100 SFT area ఉంది. నెక్స్ట్ ఇది మనికొండ ఫ్రెండ్స్ కాలనీలో ఉందండి. ఇందులో interior వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటే ఈ design ఇచ్చామండి. మెయిన్ డోర్కి సూపర్ వచ్చింది కలర్ కాంబినేషన్. ఈసారి లైట్ కలర్ వాడాము, విత్ లైటింగ్ ప్రొవిజన్ టాప్లో ఇచ్చాము. అండ్ పైన False ceiling design చూసుకుంటే PVC false ceiling design ఇచ్చామండి with lighting provision and fan provision also. So ఇది పెద్ద బాల్కనీ కాబట్టి మనం ఇక్కడ షూ ర్యాక్ ఇచ్చాము. Shoe rack with openable storage ఇచ్చాము ఇక్కడ డైలీ చెప్పలు పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు. నెక్స్ట్ దీని తర్వాత మనం లివింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ నుంచి మనం లివింగ్ ఏరియాలోకి ఎంటర్ ఇప్పుడు లివింగ్ ఏరియాలో ఉన్నాం. లివింగ్ ఏరియాలో False ceiling design చేసుకుంటే ఈ design ఇచ్చామండి. చూడండి ఎంత బాగుందో. సెంటర్లో వచ్చి వుడ్ టెక్స్చర్ design రావడం జరిగింది. అండ్ సైడ్స్ వచ్చేసి glass design ఇచ్చామండి, digital glass design and with roof light provision అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడే మనం టీవీ యూనిట్ కూడా చేసాం. ఇది ఫుల్ వాల్ టీవీ యూనిట్ అండి. ఇక్కడ మనం light brown colour and also ఇక్కడ బీజ్ కలర్ కాంబినేషన్లో మనం ఈ టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే ప్రొఫైల్ glass డోర్తో design ఇచ్చాము ఇలా. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనం ఈ విండో ముందు వచ్చింది, ఇక్కడ క్లోజ్ చేసేసామండి. ఇక్కడ పుష్ టు ఓపెన్ డోర్ ఇచ్చేసి మనం ఇలా పెట్టాము, సో that నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టాప్లో చూసుకుంటే ఇలాంటి స్టోరేజ్ ఇచ్చాము. పైన మనం ఎనీ అవార్డ్స్ రివార్డ్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే మొత్తం ఇక్కడ louvre design, hand made louvre design ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడండి ఎంత క్లాసిక్ కనిపిస్తుందో, మస్తు ఫినిషింగ్ వచ్చింది. అండ్ బాటంలో చూసుకుంటే ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ సెటప్ బాక్స్కి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ డోర్స్ ఇచ్చి స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కార్నర్లో చూసుకుంటే టచ్ అయితే మనకి కాళ్ళకి ఏమన్నా అవుతుంది కాబట్టి ఇక్కడ రౌండ్ కార్నర్ ఇవ్వడం జరిగింది. చాలా లుక్ వస్తుంది దీనివల్ల. అండ్ ఇక్కడ నుంచి మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతాం. డైనింగ్ ఏరియాలో False ceiling design చేసుకుంటే ఇలా ఇచ్చాము with profile lighting design. And మధ్యలో వచ్చేసి శాండ్ పెయింటెడ్ design అనమాట. అది కొత్తగా వచ్చింది ఇప్పుడు మార్కెట్లోకి, బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి క్రాకరీ యూనిట్ ఇచ్చామండి. క్రాకరీ యూనిట్ చూసుకుంటే ఇక్కడ లాంగ్ స్టోరేజ్ బాక్స్ ఇచ్చాం విత్ ప్రొఫైల్ glass డోర్స్ అనమాట, with glass shelves inside. Next ఇక్కడ హెడ్ లెవెల్ బాక్స్ వచ్చేసరికి ఇలా ఇచ్చాం అనమాట. విత్ మధ్యలో వచ్చేసి ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము, సైడ్స్ ప్రొఫైల్ డోర్స్, ఇది ఒక design. అండ్ ఇక్కడ మిడిల్లో చూసుకుంటే ఇక్కడ డైమండ్ glass ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోరేజ్ ఇచ్చాము, డ్రా స్టోరేజ్, బాటంలో కూడా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ దీని ఆపోజిట్లో చూసుకుంటే మనకి పూజా మందిరం ఉందండి. ఈ పూజా మందిరం కూడా చూసుకుంటే ఫుల్ హైట్ పూజా మందిరం. ఇక్కడ ఇదంతా టఫ్ అండ్ glass డోర్స్ ఇచ్చాము, మధ్యలో glass నాబ్స్ ఇచ్చాము హ్యాండిల్స్ లాగా. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. నెక్స్ట్ మనం ఓపెన్ చేయగానే ఇన్సైడ్ మనకి background design Venkateswara Swamy digital glass design అండి. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, బట్ లైవ్లో ఉన్నట్టు ఉంటుందండి. నెక్స్ట్ బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ నానో granite స్లాబ్తో కింద బాటమ్ స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. ప్రసాదం ప్లాన్ కూడా ఇచ్చాము ఇక్కడ. అండ్ సైడ్ స్టోరేజ్ ఇచ్చాం అనమాట. అండ్ టాప్లో చూసుకుంటే ఇక్కడ మెయిన్ డీబీ వచ్చిందండి, దాన్ని ఇలా కవరేజ్ ఇచ్చాము, స్లైడింగ్ కవరేజ్. సో మనకి పూజా మందిరంలో ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. నెక్స్ట్ ఈ టాప్లో చూసుకుంటే మనకి ఇట్లా శంకుచక్ర నామాలతో ఆర్చ్ లాగా ఇచ్చామండి, దానికి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. దీంతో పూజా మందిరం కంప్లీట్ అయిందండి. చూడండి, మొత్తం కూడా పూజా మందిరం మొత్తం వైట్ అండ్ వైట్లో ఉండటం వల్ల చాలా లుక్ వస్తుంది అనమాట పూజా మందిరం. సో దీని తర్వాత మనం బెడ్రూమ్స్ చూద్దామా? బెడ్రూమ్స్ చూద్దామండి. పూజా మందిరం తర్వాత మనం బెడ్రూమ్స్ చూసే ముందు ఇక్కడ లాబీ ఏరియా వస్తుంది. లాబీ ఎంట్రన్స్ ఆర్చ్ ఇలా విత్ లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందండి, హ్యాంగింగ్ లైట్స్తో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లాబీ ఏరియాలో మనం వ్యానిటీ ఏరియా చూసుకుంటే పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ నుంచి ప్రొఫైల్ లైటింగ్ design ఇచ్చాము. అండ్ ఇక్కడ సెంటర్లో చూసుకుంటే ఎల్ఈడి టచ్ మిర్రర్ ఇచ్చాము. ఇలా టచ్ చేస్తే మనకి కలర్స్ మారుతాయి అన్నమాట ఇదంతా. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే వాష్ బేసిన్ సెటప్, బాటంలో స్టోరేజ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓవరాల్ ఇది వ్యానిటీ ఏరియా. దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే మొత్తం బ్లూ థీమ్ ఇచ్చామండి, స్కై బ్లూ. సో ఇక్కడ False ceiling design చూసుకుంటే ఇలా ఇచ్చామన్నమాట. అండ్ రూఫ్ లైటింగ్ డిజైన్తో with spot light designs. And ఇక్కడ మనం వార్డ్రోబ్ చూసుకుంటే స్లైడింగ్ వార్డ్రోబ్ design ఇచ్చాము. చూడండి, sky blue and white combination చాలా బాగా నీట్గా వచ్చింది, సూపర్ లుక్ ఉందండి. నెక్స్ట్ ఇది స్లైడింగ్ వార్డ్రోబ్ అండి. ఇన్సైడ్ షెల్ఫింగ్ ఇలా ఇచ్చాము. నెక్స్ట్ టాప్ స్టోరేజ్ చూసుకుంటే మనం లాఫ్ట్ ఇచ్చాము, దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం వల్ల కింద ఉన్న స్లైడ్స్ చాలా బాగా కనిపిస్తాయి. అండ్ ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట, కింద కూడా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా స్టోరేజ్ కస్టమర్ అడిగారనమాట, టీవీ యూనిట్ పక్కనే మనం ఎక్స్ట్రా స్టోరేజ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం సింపుల్ టీవీ ఫ్రేమ్ ఇవ్వడం జరిగిందండి. ఈ సింపుల్ టీవీ ఫ్రేమ్లో లైటింగ్ ప్రొవిజన్ టాప్లో నుంచి ఇచ్చాము. అండ్ వైట్ ప్యానల్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చాము. అండ్ బాటంలో చూసుకుంటే ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాము అనమాట. ఇక్కడ ఇది ఫోల్డ్ చేసుకుంటే ఇంకా ప్లేస్ కలిసి వస్తుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఇచ్చాము. ఈ డ్రెస్సింగ్ యూనిట్ చూసుకుంటే ఇది కూడా స్కై బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది. బాటంలో స్టోరేజ్ ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ టాప్లో చూసుకుంటే స్టోరేజ్ ఇచ్చాము అనమాట బ్యాక్గ్రౌండ్లో. సో ఇక్కడ వచ్చిన స్విచ్ బోర్డ్ని మనం ఇలా వర్టికల్గా ఇక్కడ అరేంజ్ చేసామన్నమాట. లోపల నుంచి ఇలా కనిపిస్తుంది మనకి, బట్ బయట నుంచి మాత్రం చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాం అనమాట విత్ లైటింగ్ ప్రొవిజన్. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో False ceiling design చూసుకుంటే ఈ design ఇచ్చామండి. చూడండి, చాలా సింపుల్ design అండి, చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే మనం వార్డ్రోబ్ చేసాము. సో స్లైడింగ్ వార్డ్రోబ్ అండి, సేమ్ False ceiling కలర్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ high glossy వైట్ అండ్ మన పిస్తా గ్రీన్ కలర్ ఇవ్వడం జరిగిందండి ఇక్కడ.
ఇది చూస్తే sliding wardrobe. So inside storage అనేది ఇలా ప్రొవైడ్ చేసాము. లోపల మనకి బాత్రూమ్ వచ్చింది, దీన్ని ఇలా కవర్ చేసాం అనమాట. సో ఓవరాల్గా ఇదంతా స్లైడింగ్ వార్డ్రోబ్ లాగా కనిపిస్తుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం స్విచ్ బోర్డ్ వచ్చిందండి. ఆ స్విచ్ బోర్డ్ని మనం బయటికి తీసుకొచ్చి ఇలా సైడ్ ప్యానల్కి పెట్టడం వల్ల చాలా లుక్ వస్తుంది అండ్ ఆల్సో కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ దీని వార్డ్రోబ్ ఆపోజిట్లో చూసుకుంటే డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చామండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్ కూడా సేమ్ ఇన్సైడ్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ సైడ్ స్టోరేజ్ కూడా ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ బాటంలో ఇలా డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ స్టడీ యూనిట్ చేసాము విత్ ఫోల్డింగ్ టేబుల్ అనమాట. ఈ ఫోల్డింగ్ టేబుల్ ఇలా మనం పైకి తీసుకోవచ్చు. సో ఇది మన స్టడీ యూనిట్ లాగా కన్వర్ట్ అయిపోయింది. ఇక్కడ చూసుకుంటే బుక్ ర్యాక్ ఇచ్చామన్నమాట. బుక్ ర్యాక్కి స్టోరేజ్. నెక్స్ట్ ఓపెన్ స్టోరేజ్ కూడా ఇచ్చాం విత్ లైటింగ్ ప్రొవిజన్. అండ్ ఇక్కడ కూడా మనం ఎక్స్ట్రా స్టోరేజ్ ఇచ్చాం. బట్ ఇక్కడ కాట్ వస్తుంది, డోర్ ఓపెన్ చేస్తే కాట్ మీదకి వెళ్తుంది కాబట్టి మనం ఇక్కడ స్లైడింగ్ డోర్ ఇచ్చాం. సో సింప్లీ సూపర్ ఐడియా ఇక్కడ. నెక్స్ట్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ తర్వాత మనం కిచెన్ చూద్దాం రండి. సో ఇలా కిచెన్లోకి ఎంటర్ అవ్వచ్చు మనం. పూజా మందిరం పక్కనే కిచెన్ ఉంటుంది. ఈ కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి విత్ లైటింగ్ ప్రొవిజన్. అండ్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ కిచెన్లో ఎంట్రన్స్లో చూసుకుంటే ఇక్కడ వాష్ బేసిన్ సెటప్, కింద డోర్ అండ్ ఇక్కడ ఆర్ఓకి సెటప్ ఇచ్చాం అనమాట with profile glass doors. And ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. డైలీ యూసేజ్ ఐటమ్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ chimney provision and also head level box అంతా కూడా ప్రొఫైల్ glass డోర్స్ ఇచ్చాం అనమాట. ఇక్కడ లిఫ్ట్ టాప్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంతా కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం వల్ల మంచి లుక్ వస్తుంది. ఇక్కడ అంతా బ్లాక్ టింటెడ్ glass ఇచ్చాం అనమాట. ప్రొఫైల్లో కొంచెం కాస్ట్లీ ఉంటుంది. బట్ కింద చూసుకుంటే బాటమ్ స్టోరేజ్ ఇలా ఇచ్చాము. ఇక్కడ చూసుకుంటే రైస్ బ్యాగ్ పుల్ అవుట్ ఇచ్చాం అనమాట. దీన్ని బయటికి ఇలా లాక్కోవచ్చు. దీని మీద రైస్ బ్యాగ్ పెట్టేసి బయటికి డ్రాగ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఆనియన్ బాస్కెట్స్ ఇచ్చాము, విక్కర్ బాస్కెట్స్ అంటాం కదా అది. నెక్స్ట్ ఇక్కడ మనం కార్నర్ పుల్ అవుట్ కూడా ఇచ్చాము. అన్ని వీడియోస్లో చూసినట్టే ఉంటుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టాండమ్ సెటప్ ఇచ్చామండి విత్ ప్లేట్ సపరేటర్. నెక్స్ట్ ఇక్కడ 3 యూనిట్ టాండమ్ సెటప్ ఇచ్చాము విత్ కట్లరీ షీట్ ఇన్సైడ్. ఇక్కడ కూడా మనం కప్పు సాసర్స్ అది వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే బాటిల్ పుల్అవుట్, ఒక బిగ్ బాటిల్ పుల్అవుట్ ఇచ్చామన్నమాట. ఇందులో చాలా బాటిల్స్ అవి ఇవి పెట్టుకోవచ్చు, జార్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్కి కవరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ మనకి ప్యాంట్రీ యూనిట్ కూడా ఇచ్చాము. ప్యాంట్రీ యూనిట్ లోపల చూసుకుంటే స్టోరేజ్ ఇలా ఉంటుంది. సో గ్రాసరీస్ అన్నీ ఇందులో స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ టాప్లో చూసుకుంటే 3 సైడ్ లాఫ్ట్ కవర్ ఇచ్చాము.
సో ఫుల్ స్టోరేజ్ వచ్చింది, లైటింగ్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము వాటికి. నెక్స్ట్ ఇక్కడ మన వాష్ ఏరియా యూటిలిటీలో చూసుకుంటే వాష్ ఏరియా యూటిలిటీ ఇక్కడ హెడ్ లెవెల్ స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ అన్ని వాషింగ్ లిక్విడ్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సపరేట్ వాష్ బేసిన్ సెటప్ అనేది కూడా కస్టమర్ చేయించుకున్నారండి. ఇది చాలా యూస్ఫుల్. ఇన్సైడ్ వాష్ బేసిన్ కంటే ఇక్కడ చాలా మంచిగా మనం అన్నీ వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే మనం ఎక్స్టర్నల్ గ్యాస్ సిలిండర్ నుంచి మనం ఇక్కడ గ్యాస్ యాక్సెస్ చేయడానికి మనం ఇక్కడ నాబ్ ఇచ్చామన్నమాట. అవుట్ సైడ్ నుంచి సిలిండర్ ఉంటుంది. దీంతో ఈ 2bhk interior video complete అయిందండి. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.